అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మీకు చూపించబోయే గుడి, అది కూడా బందర్ మచిలీపట్నం శివారు పెదపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవాలయం గురించి ఇప్పుడు మీకు సవివరంగా వివరిస్తాను. ఎదురుకుండా కనపడుతుంది కదా, అదే మెయిన్ గుడి, మెయిన్ ఎంట్రన్స్ ద్వారం మీకు చూపించాను. దాని గుండా లోపలికి వెళ్తే శివుడు లింగ రూపంలో చాలా అందంగా ఆకర్షణీయంగా మనకి దర్శనమిస్తారు. లింగ రూపం చాలా అందంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం. ప్రశాంతమైన వాతావరణం అంటే సముద్రానికి దగ్గరగా ఉంటుంది. మంగినపూడి సముద్రం దాటుకొని ఇంకా చివరి వరకు వస్తే మనకి పెదపట్నం సముద్రం అంటే ఎవరైనా చుట్టుపక్కల గ్రామాల్లో చెప్తారు. ఆ సముద్రానికి దగ్గరలోనే ఈ గుడి కట్టడం జరిగింది. ఇదే ఇక్కడ కనిపిస్తున్నారు కదా మనకి మహాగణపతి. మహాగణపతి విగ్రహం కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ మ్యాక్సిమం అన్ని దేవుళ్ళు కూడా మనకి దర్శనానికి అనువుగా అందరి దేవుళ్ళ ప్రతిష్ఠ జరగడం అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయానికి ఇదే ఇక్కడ చూడండి, అయ్యప్ప స్వామి అంటే ఒకే ప్రాంగణంలో ఈ దేవుళ్ళందరినీ కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది భక్తులకి వీలుగా. అది కూడా ఒక గ్రామం కాబట్టి భక్తులు విడివిడిగా ఎక్కడెక్కడికో వెళ్ళి దూర ప్రాంతాలకి దర్శనం చేసుకోకుండా చక్కగా ఒకే చోట అందరి దేవుళ్ళని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక ఈ గుడి విషయానికి వస్తే మా నాన్నగారు కూడా ఈ గుడికి ఒక ధర్మకర్తగా వ్యవహరించేవారు. మా నాన్నగారు తదనంతరం అంటే ఆయన చనిపోయాక మా అన్నయ్య ఇప్పుడు ధర్మకర్తగా, ఇంకా గ్రామ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈ గుడిని బాగా శ్రద్ధ వహించి డెవలప్మెంట్ అనేది చేయడం మాత్రం జరుగుతోంది. ఖచ్చితంగా శివరాత్రికి, మొన్న శివరాత్రికి కొన్ని వేల మందికి అన్నదానం జరిగింది. అలాగే విరాళంగా కూడా కొన్ని వేల రూపాయలు రావడం జరిగింది. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఏ హోమాలకో లేదా అభిషేకాలకో ఏమన్నా మీరు మీ పేరు మీద చేయించుకోదలిస్తే రాలేకపోయినప్పటికీ ఆలయానికి సంబంధించిన ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంది, అది నేను ఇస్తాను మీకు కావాలంటే. సో ఇక్కడ ఇంకా మనకి వేరే దేవుళ్ళు. ఇదిగో ఇక్కడ ఈ ప్రాంగణంలో చూసినట్లయితే శివలింగాలు, 12 లింగాలు అంటారు కదా, ద్వాదశ లింగాలు అని, అది కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం, చాలా అందంగా ఉంటాయి కూడా చూడడానికి. అందం అని ఎందుకన్నానంటే కొన్ని కొన్ని విగ్రహాలు చూస్తే మనసుకు తృప్తి అనేది ఉండదు. కానీ ఇక్కడ ఏ విగ్రహం చూసినా నిజంగా ప్రాణంతో ఉన్నారేమో దేవుడు అన్నట్లే అనిపిస్తుంది. ఇదిగోండి ద్వాదశ లింగాలు చూడండి. ఇంకేమన్నా మీకు అనుమానాలు, సందేహాలు ఉంటే గనక నేను నా ఫోన్ నెంబరు ఇస్తాను, దాన్ని బట్టి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఏ టైంలో అయినా బందరు వెళ్ళిన వాళ్ళు వీలు కల్పించుకొని కొంచెం ఇంకా ఒక 15 కిలోమీటర్స్ వరకు లోపల ఉంటుంది, 15 to 20 ఉంటుంది, 20 అబోవ్ అంతే, దగ్గరలోనే ఉంటుంది. ఆటో ఫెసిలిటీ ఉంటుంది. మీరు వెళ్ళి చూడాలనుకుంటే కనుక దర్శించి రండి. ఇక్కడ వినాయకుడు, ద్వాదశ లింగాలు చూపిస్తున్నాను కదా, అయ్యప్ప స్వామి, అలాగే ఇక్కడ ఇంకో ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఇది ధ్వజస్తంభం లాగా అన్నమాట. ధ్వజస్తంభం అంటే మెయిన్ ఎంట్రన్స్ కాదు, శివలింగాలు ఎదురుకుండా కట్టారు, ద్వాదశ లింగాలు ఎదురుకుండా. తర్వాత ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది కదా, అదేంటంటే ఆంజనేయ స్వామిది. మన అప్పట్లో మన ఎమ్మెల్యేగా చేసిన వేదవ్యాస్ గారు దీనికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక్కడికి వచ్చేసి నవగ్రహాల స్థాపన కూడా జరిగింది. నవగ్రహాల దగ్గర మళ్ళీ శివలింగం. అంటే అందరూ అభిషేకాలు చేసుకోవాలనుకుంటారు కదా కార్తీక మాసంలో కానీ పర్వదినాల్లో, అలాంటప్పుడు అందరికీ అవకాశం కనిపించేలాగా నవగ్రహాల దగ్గరే శివలింగం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగో మళ్ళీ మనం చుట్టూ తిరిగి మెయిన్ ఎంట్రన్స్లోకి వచ్చేసామండి. మెయిన్ ఎంట్రన్స్లో ఇక్కడ విగ్రహాలు కనబడుతున్నాయి చూడండి. దీనికి బంటుమిల్లి నియర్ బై, అంటే పెదపట్నానికి నియర్ బై బంటుమిల్లి కూడా ఉంది. ఆ బంటుమిల్లి పెద్దలు కూడా చాలా ఈ దేవాలయానికి చాలా సహకారం అందించడం జరిగింది. మెయిన్ విగ్రహాన్ని డీప్గా తీయకూడదు కాబట్టి జస్ట్ అలా చూపిస్తూ ఉన్నారనమాట. సో శివలింగం ఇది మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ దేవాలయం ఇది. శివాలయం ఎదురుకుండా, శివుడి ఎదురుకుండా, లింగం ఎదురుకుండా మనకి నంది వాహనం.
అలాగే ఇటు పక్కన అమ్మవారు ఉంటారు. భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవాలయం కదా ఇది. సో ఇటు పక్కన అమ్మవారు. ఇక వీళ్ళ ఇక్కడ కనపడుతున్న వాళ్ళందరూ కూడా అక్కడ పనిచేస్తున్న పూజారి గారు వాళ్ళ అమ్మాయిలు, అబ్బాయిలు అండ్ వాళ్ళ వైఫ్, వాళ్ళ అత్తయ్య గారు అందరూ చాలా కేర్ తీసుకుంటారు.